ట్రంప్ వైఖరితో పాశ్చాత్య దేశాల ఆధిపత్యానికి భారీగానే గండిపడుతోంది. రానున్న కాలంలో భారత్, చైనా, రష్యా కలిస్తే మాత్రం పెద్దన్నకు మూడినట్లే అని అంటున్నారు. ఇక ఈ ప్రపంచంలో అత్యంత విశ్వసనీయత కలిగిన దేశంగా భారత్ ఉంది. ఎన్నోసార్లు భారత్, అమెరికా సహజ మిత్రులు అని చెప్పిన అమెరికా ఈరోజు తన నిజస్వరూపం బయట పెట్టుకుంటోంది అని అంటున్నారు. నిజం చెప్పాలంటే అమెరికా ఎప్పుడూ భారత్ పట్ల నిజమైన స్నేహం చూపించలేదని అంతా అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో భారత్కి జరిపిన యుద్ధంతో అమెరికా పాక్ కొమ్ము కాసింది. ఆయుధాలను సరఫరా చేయడమే కాకుండా ఎంతో సాయం చేసింది అన్నది చెబుతారు. ఆ సమయంలో భారత్కి ఉన్న ఒకే ఒక మిత్రపక్షం రష్యా. అయినా సరే భారత్ అమెరికాతో స్నేహం నడిపింది. కానీ భారత్ని పోగొట్టుకోవడానికి ట్రంప్ సాహసిస్తున్నారు అంటే అమెరికా వైఖరి ఏమిటో చాటి చెప్పినట్లు అయింది అని అంటున్నారు. ఇక భారత్ మీద లేనిపోని ఆంక్షలు పెడుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన దూకుడు కొనసాగిస్తున్న వేళ ఈ పరిణామాలలో అసలు నష్టపోయేది ఎవరు అన్నది చర్చగా ఉంది. అయితే తాత్కాలికంగా భారత్కి ఇబ్బంది జరిగినా భవిష్యత్తులో మాత్రం అంతా బాగానే ఉంటుందని అంటున్నారు. భారత్ తన ఆలోచనలకు పదును పెట్టడంతో పాటు సరికొత్త మార్కెట్ని అన్వేషించుకునేందుకు ఇదే మార్గం కనిపిస్తోంది. అంతేకాదు, భారత్ దీనికి ఒక సవాల్గా తీసుకుంటే కనుక అగ్రరాజ్యానికి చుక్కలు కనిపించినట్లే అని అంటున్నారు. మరోవైపు చూస్తే అగ్రరాజ్యం భారత్ మీద సుంకాలను యాభై శాతానికి పెంచుతున్న నేపథ్యంలోనే భారత ప్రధాని నరేంద్ర మోడీ చైనా పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత భారత ప్రధాని చైనా వెళ్లడం ఇదే తొలిసారి అని చెప్పాలి. చైనా భారత్ కనుక వ్యూహాత్మకమైన స్నేహానికి తెరతీస్తే ఖచ్చితంగా అది అమెరికాకు అతి అతిపెద్ద చిక్కులు తెచ్చిపెడుతుందని అంటున్నారు. భారత్కి అటు రష్యా మిత్రుడిగా ఎటు ఉన్నారు. చైనా విషయంలో కూడా రష్యా మిత్రుడే. మొత్తానికి ఈ మూడు దేశాల మధ్య కనుక ఒక అరుదైన స్నేహం ఏర్పడితే పాశ్చాత్య దేశాల పెత్తనానికి తెరపడుతుంది అని అంటున్నారు.